ఇదైతే నా ఇంత అయ్యే బెలూన్. నాకు కూడా సోఫా అంత అవుతుంది, ఇట్లా పెట్టిన అవుతుంది. కానీ ఆ ఓనర్ దగ్గర నువ్వు ఇంత పెద్ద ఉంది, ఇక్కడ టప్ టప్ అని వెళ్ళిపోతుంది. రెండు రెండు వెళ్ళిపోయినా కూడా మళ్ళీ ఎందుకు?
ఇది పెట్టి నింపుతున్నాం దీన్ని. ఏమే?
వద్దు, మళ్ళీ పేలుతుంది ఉన్నదే ఇంకోటి.
పట్టుకో.
వద్దు వద్దు.
ఒక వెనక్కి చేరు, ఇక్కడ ఇక్కడ ఇడండు. నిలబెట్టుకో, చేతిలో పట్టుకో, చేతిలో పట్టుకో నాన్న.
ఫ్రెండ్స్.
అట్లా తిప్పకు నాన్న, చేతిలో పట్టుకో.
చూడండి ఫ్రెండ్స్.
ఫోటో లాగా రావాలి.
ఫ్రెండ్స్, ఎంత పెద్ద బెలూన్ చూడండి. ఇంకా పెద్ద అవుతాయి కానీ మళ్ళీ ఎడవెళ్తాను చూడండి.